పొగాకు రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని రెండవ పొగాకు వేలం కేంద్రాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా పొగాకు కొనుగోలు గురించి బోర్డు అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలులో ఎదురవుతున్న ఇబ్బందులు, ధరల గురించి రైతులు, రైతు సంఘ నాయకులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఎక్కువగా నో బిడ్లు వస్తున్నాయని, దీనివల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. కర్ణాటకలో పొగాకు కొనుగోలు ముగిశాయని, ఈ నేపథ్యంలో ఇక్కడ కొనుగోలును వేగవంతం చేయాలని అన్నారు. లో గ్రేడ్ ఎక్కువగా తిరస్కరణ గురవుతున్నాయని, ఈ విషయంలో రైతులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. నో బిడ్లు, ధరల గురించి కొనుగోలుదారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి తగు నిర్ణయం తీసుకుంటామన్నారు. గతంలో కూడా ధరలు లేని పరిస్థితుల్లో తమ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడిందన్నారు. ఇప్పుడు కూడా రైతులు నష్టపోకుండా అన్ని విధాలా ఆదుకుంటామన్నారు.
ఆర్ఎం గారు నేనే
ఫ్లోర్కి వచ్చినప్పుడు వాళ్ళు మంచి ఫోటో తీయ. ఆర్ఎం గారు రిటైర్మెంట్ జూన్ ఆగస్టు సార్.
అవునా?
మంచి ఫోటో వస్తుంది సార్, అందుకని ఫ్రేమ్ కట్టి.
2 నెలల్లోనే.
ఆలిటా బాగస్
ఎనికి రమ్మన్నారు.
ఇంకా ఉన్నారు సార్ మన వాళ్ళు ఇంకా.
ఎన్ని వస్తే
అటు వెళ్ళాలా ఇటా?
ఉండు.
మీరు
పదండి మీరు.
పోతాయని వచ్చింది ఆశ.
మళ్ళీ ఇప్పుడు మీరు రైతులకు గైడ్ చేయాలి కదా, తేవటం పోవటం మళ్ళీ ఇబ్బంది కదా.
చెప్తున్నాం సార్, ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ చెప్తున్నాం మనం. దాంట్లో పొరపాటు ఎక్కడ చేయట్లేదు.
లేదంటే నిన్న దాదాపు 40% నో బిడ్ అవుతున్నట్టుంది కదా.
అవును సార్, అవుతున్నాయి. బట్ ఏంటంటే జనరల్గా మనకి ఇంతకుముందు కోల్డ్ స్టోరేజ్ అలవాటు లేనప్పుడు 1 to 10 picks వచ్చాయి. ఆ ప్రొసీజర్లో వచ్చినప్పుడు ఎప్పుడు ఇబ్బంది రాలేదు. ఈ కోల్డ్ స్టోరేజ్ అలవాటు పోయినాక 1 to 8 pickings ఏమో కోల్డ్ స్టోరేజ్ ఉండిపోతుంది. అవి తేవడానికి ఎవరు ఇష్టపడలేదు, ఎందుకంటే యాంటిసిపేటింగ్ మోర్ ప్రైసెస్.
కొంచెం చేయ
ఇప్పుడు ఈ ఎండ్ వచ్చేది లో గ్రేడ్ లైన్ వస్తాయి సార్. లాస్ట్ 2 నుంచి ఆటోమేటిక్గా అయ్యే చేస్తున్నారు.
చేయాలి.
ఈ క్లోజ్ అయ్యేదాకా ఇది అవ్వట్లేదు. లాస్ట్ సార్ ఓవరాల్గా చూసుకుంటే ఈ రోజు కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కావట్లేదు సార్.
లాస్ట్ ఇయర్ 230. నో బిడ్డ.
మూవ్ పెట్టే సార్, ఈ గ్రేడ్లు అసలు మూవ్ కావట్లేదు. మనం మూవ్ అయ్యేటప్పుడు తెచ్చుకుంటే ఇంకా ఆ కాంపిటీషన్ మీద ఇంకా 10 రూపాయలు కలిసి వస్తుంది.
తీసుకొచ్చి తీసుకపోతే 2 కేజీలు లెస్ వస్తుంది. కానీ వాళ్ళు ముందు రోజు వచ్చి చూసుకొని తెచ్చుకుంటే బాగుంటుంది.
పై చూడండి
సిగరెట్ కూడా తాగరు, దగ్గు వస్తుంది.
బా, మీరు కొంచెం
నాకు ఒక్క నిమిషం.
ఇది పడిందండి నో బిడ్
పర్లేదు సార్.
నో బిడ్ 70 నో బిడ్.
ఇది.
మున్నూరే సార్.
పైగా నో బిడ్డింగ్ జరుగుతుంది, రైతులు బాగా ఇబ్బంది ఉంది. ఈరోజు కర్ణాటకలో మార్కెట్ కూడా ముగిసింది. రైతులు అపరాధ రుసుము లేకుండా ఎక్కువ సాగును కొనుగోలు చేయమన్నారు, అది ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంతకుముందు రైతులకు ఇబ్బంది అయినప్పుడు ఆ రోజు దామచర్ల నారాయణ గారు మంత్రిగా ఉన్న సమయంలో మార్కెట్ ద్వారా కొనుగోలు చేశాం. పోయినసారి 14 వందల రైతులకు ఇబ్బంది వస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో 2000 రూపాయలు అదనంగా కేంద్రం నుంచి 1500 రూపాయలు ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛందంగా 500 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకుంది కూడా మా ప్రభుత్వమే. ఈ రోజు కూడా మార్కెట్ రేట్లు బాగానే ఉన్నాయి, కానీ నో బిడ్డింగ్ వస్తుంది, లో గ్రేడ్కి సమస్య ఉంది. నేను ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పాను, ఇక ఈడీ టొబాకో బోర్డు కొత్త నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. బయ్యర్స్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కొనుగోలు చేయమని ఉన్నాం. కొన్ని కంపెనీలు ఆశించిన స్థాయిలో గతంతో పోల్చుకుంటే తక్కువ స్థాయిలో కొనుగోలు చేస్తామన్నారు. ఆ కొనుగోలు కూడా శాతం పెంచాలనేది నేను ఈడీ బోర్డు అధికారులు ఆర్ఎంకి సూపరింటెండెంట్ చెప్పాను, ఈడీ గారికి కూడా చెప్పానండి. ఏదైనా పొగాకు రైతులకు నష్టం జరగకుండా ఆడుకోవడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. గతంలో కూడా మేము చేసిన చరిత్ర ఉన్నాయి. గతంలో ఒక ప్రభుత్వం కొనుగోలు చేసిన లో గ్రేడ్, కానీ అప్పుడే అమ్ముకోకుండా వాళ్ళు వ్యాపారవేత్తల్లాగానే వచ్చే నెక్స్ట్ సీజన్లో అమ్మటం వల్ల రైతులు ఆ సంవత్సరంలో వచ్చినటువంటి లో గ్రేడ్ కొనుగోలు లేక రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇవన్నీ మర్చిపోయి ప్రభుత్వాల మీద నిందలు వేయడం సరికాదని చెప్పి వారికి హితవు చెప్తున్నాను.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.